Hello hi everyone, welcome back to our channel. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంకా అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేను ఆఫ్టర్ ప్రెగ్నెన్సీలో నేను చేసిన mistakes మీరు చేయొద్దు అని చెప్పేసి చిన్నగా వీడియో తీద్దామని అయితే అనుకుంటున్నాను. ఏంటి ఎట్లా అనేది అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏంటి అంటే నేను delivery అయిన తర్వాత మనం అంటారు కదా 3 months 5 months వరకు బాలింతలు అట్లా ఇట్లా అంటారు కదా, అవేవి పాటించకుండా ఉన్నందుకు ఇప్పుడు నేను ఎంత ఎఫెక్ట్ అవుతున్నా, ఎంత బాధపడుతున్నా అనేది అయితే ఈ వీడియోలో నేనైతే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి అంటే నేను ప్రెగ్నెన్సీకి ముందు ఎట్లా చేసేదంటే ప్రెగ్నెన్సీ 5 months వరకు అయితే తిప్పుతూ రోడ్డు మీద ఎత్తుకొని తిప్పుతూ అట్లా ఇట్లా చేస్తూ తినిపించేదాన్ని. తను అస్సలు తినదు, చాలా అంటే చాలా టార్చర్ ఉంటుంది నిజంగా. ఇంటికి ఒకరు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, అందరూ 100/80% ఇట్లా ఉంటారు, 70, 90 ఇట్లా అనుకుంటారు కదా. మాకైతే ఇన్ఫినిటీ బై ఇన్ఫినిటీ అన్నట్టు ఇక అనంతం. ఈమె చేసే అల్లరి కానీ ఫుడ్ అల్లరి ఎంత చేసినా పర్లేదు పిల్లలు, కానీ తిండి తినాలి కదా. సో నాకైతే ఆ విషయంలో చాలా బాధ వేస్తుంది. నేను చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నా ఆమెతో నేను. సో ఆ ప్రాబ్లంతో నేను ఏం చేశాను, ఇంట్లో కూర్చోబెట్టి అటో ఇటో ఇటో అటో ఎట్లనో తినిపించుకున్నా. నేను delivery కి వెళ్ళే రోజు కూడా తనకి నేను ఫుడ్ తినిపించుకొని వెళ్ళిన. తర్వాత ఏమైంది అని అంటే తను నా మీద బెంగ కొద్దో మరి అమ్మకి ఏమైంది అనుకున్నదో చాలా అంటే చాలా అయిపోయింది. 3 days correct 3 అంటే నేను అక్కడ ఒక రోజు అడ్మిట్ అయినా, తర్వాత 3 days మొత్తం 3-4 డేస్కి తను మొత్తం ఘోరం అంటే ఘోరం అయిపోయింది. తర్వాత ఏమైంది అని అంటే 4th day caesarean అయింది కదా నాకు, 4th డేనే తనకి నేను ఫుడ్ తినిపించిన. ఎంత తినిపించినా కూడా ఏదో ఒక టైంలో ఒకటే పూట పెట్టగలిగిన, నాతో అంత అవ్వలేదు. అట్లా 1 month వరకు నేను ఏదో ఒక్క పూటనో 2 పూటలో అడ్జస్ట్ చేసుకుంటూ తనకు పెట్టగలిగిన. ఈ హాస్పిటల్లో ఉన్నప్పుడు అమ్మ తినిపించవచ్చు, కానీ తను తినిపిస్తే తినట్లేదు ఒకటి. ఇంకొకటి ఏమైందంటే ఎట్లనో తినిపిద్దాం అటు ఇటు చూపిద్దు తినిపిద్దాం అని అనుకున్నా కూడా అమ్మకి ఏమైంది అంటే వాటర్ తేవడానికి వెళ్ళింది హాస్పిటల్లో. వెళ్ళినప్పుడు అక్కడే అమ్మ కింద పడిపోయింది. పడిపోవడం వల్ల ఈ చేతు కాలు బాగా ఇట్లా నొప్పి వచ్చి ఫీవర్ వచ్చేసింది వెంటనే అమ్మకి. ఇక అట్లా రావడం వల్ల అమ్మ తినిపించలేకపోయింది, ఎత్తుకో రాలేదు. అప్పటికే అమ్మకి హెల్త్ బాగాలేదు, ఇంతకుముందు వీడియోలోనే మీతో షేర్ చేసుకున్నాను. అప్పటికే అమ్మకి హెల్త్ బాగాలేదు, ఇట్లా అవ్వడం వల్ల ఇక పూర్తిగా అసలు ఏం తినిపించలేకపోయింది. ఇక అట్లా అయిపోయిన తర్వాత 21st వరకు ఏదో ఒక్క పూటనో ఏదో ఎప్పుడో సంథింగ్ కొద్దిసే ఒక్క కొంచెం తన కడుపు చల్లబడడానికే నేను పెట్టేది, అటో ఇటో ఇక అమ్మనే చూసుకుంది తనను.
ఇక తర్వాత అమ్మ వెళ్ళిపోయింది 21st తెల్లారి అమ్మ వెళ్ళిపోయింది. ఇక తర్వాత స్టార్ట్ అయిందండి నాకు చుక్కలు. ఇటు పాపకి తినిపించడం, బాబుకి స్నానం, చిన్న బాబు అతన్ని కేర్ చేయడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం చాలా ఇబ్బంది అయింది. తను అరిస్తేనే తింటది, లేకపోతే మొత్తానికే తినదు. ఏం చేయాలి ఏం చేయాలి అర్థం కాక పచ్చి తలతో తనతో అరవడం పెట్టేసిన. ఇక తను తినకుండా నేను తినలేను, అది నాతో అవ్వదు. ఫస్ట్ అది మెయిన్ ప్రాబ్లం. ఏ తల్లైనా అంతే, పిల్లలు తినంది తినదు. ఇక అట్లా అయ్యేసరికి అప్పుడు నా delivery అప్పుడు ఫీవర్ వచ్చింది కదా, అట్లా ఆమె సెట్ అవ్వడానికి 3 months పట్టింది. ఇప్పుడు తను కొంచెం సెట్ అయింది. నేను అక్టోబర్ 26కి delivery అయితే తను డిసెంబర్ వరకు ఎన్ని సిరప్పులు తాగిందో అమ్మ చెప్పలేనండి. నేనైతే పొయ్యలేక నేనే చచ్చిపోయినా అనుకోవాలి. జ్వరం సిరపు, దగ్గు సిరపు, బలం సిరపు, తను ఎన్ని తాగిందంటే అన్ని తాగింది. నాకు ఏమంటారు సిరప్ పోయడానికి నాకే ఇంత బాధ అవుతుంటే నా బిడ్డ ఎంత అనుభవించిందో అని చాలా బాధేసింది. ఆ క్షణం నాకు ఏమనిపించింది అంటే, నేను హాస్పిటల్లో ఉన్న ఆ క్షణం నేను ఇంకొక ప్రెగ్నెన్సీ ఉంచుకోకపోతే అయిపో, నా పాపను నేను ఇంత ఇబ్బంది పెడుతున్నా, ఇప్పుడు నేను delivery అయ్యి ఇక్కడ ఉండడం వల్లనే కదా నా పాప అట్లా ఉంటుంది అని చాలా బాధ అనిపించింది. నేను ఆ పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. తను చూస్తే నిజంగా నరకం, ఏ తల్లికి ఈ సిచ్యువేషన్ రాకూడదు. నేను అన్ని షేర్ చేసుకోలేకపోతున్నానండి. ఇప్పుడు నా తల పీక్కపోతుంది, హెడేక్ అనేది ఎట్లా వస్తుంది అంటే అట్లా వస్తుంది. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నా నేనైతే నిజంగా. అందరు అనుకుంటున్నారు మంచిగా చేసుకుంటుంది, ఇద్దరు పిల్లలు పట్టుకొని మంచిగా చేసుకుంటుంది, ఇంట్లో వర్క్ ఆ వర్క్ ఈ వర్క్ అన్నీ చేసుకుంటుంది, మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసింది, ఆమెకి ఏమైంది అని అనుకుంటున్నారు. కానీ నిజంగా నేను పడే బాధ నాకు మాత్రమే తెలుసు, చూస్తున్న మా ఆయనకు తెలుసు ఎంత అనుభవిస్తున్నా అంటే. నేను డైవర్ట్ కావడానికి నా సంతోషం కోసం, నా మానసిక ఆనందం కోసం నేను వీడియోస్ చేసుకుంటున్నాను. ఈ వీడియోస్ చేయడం వల్ల ఇంకా నాకు మొత్తానికి టైం ఉండట్లేదు. అయినా కూడా నా హ్యాపీనెస్ కోసం నేను ఈ మాత్రమైనా చేసుకోవాలి. ఎందుకంటే ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నా బ్రెయిన్లోకి రావద్దు. రావద్దు అంటే మనకి ఏదైనా వర్క్ ఉంటేనే మనకు ఏ పిచ్చి ఆలోచనలు మనకు రావు. సో అందుకనే నేను ఇదైతే స్టార్ట్ చేసిన. మళ్ళీ ఇంతకు ముందు నన్ను అన్నారు అన్నట్టు యూట్యూబ్ అయిపోయిందా అది అయిపోయిందా అలాంటి మాటలకే దసరా తర్వాత అంటే నేను delivery అయిన తర్వాత ఫుల్ డే స్టార్ట్ చేసిళ్ళు. ఇక నేను అనుకున్న హాస్పిటల్ అమ్మయ్య ఇంకేంది పాప ఫుల్ డే వెళ్తుంది, ఇక బాబుని కేర్ చేసుకోవడం నాకు ఈజీ అయిపోతుంది అని నేను అనుకున్నా. బట్ తను ఇట్లా అయిపోవడం వల్ల మేము ఇంటికి వచ్చిన తర్వాత కూడా తనని స్కూల్కి పంపించలేదు. నేను నా 21st అయిపోయే వరకు కూడా, బాబు 21st అయిపోయే వరకు కూడా తనని స్కూల్కి అనేది మేము పంపించలేదు. తన ఆరోగ్యం అంతా అదైపోయింది. అయితే ఇక మేము ఏం చేసినామంటే తర్వాత ఒక 5 days 6 days తర్వాత తను కొద్దిగా సెట్ అయింది. దివాళీ తర్వాత 21st అయింది. దివాళీ మా మ్యారేజ్ డే దివాళీ 15th ఏమో 21st అయింది. ఆ తర్వాత 5 daysకి స్కూల్కి పంపించిన నేను. పంపించిన తర్వాత అప్పుడు ఫుల్ డే కదా, ఇక బాక్స్ పెట్టి పంపించిన. ఫస్ట్ డే ఉంచుకున్నారు, సెకండ్ డే ఉంచుకున్నారు, థర్డ్ డే బాక్స్ ఇవ్వడానికి వెళ్తే బాక్స్ పాప ఇద్దరు రిటర్న్ పంపించిళ్ళు. ఎందుకు అని అంటే పాప తినట్లేదండి, అయినా కూడా మధ్యాహ్నం నర్సరీయే కదా, మేమేం చెప్పము, ఫుడ్ తినిపించి పడుకోబెట్టడమే, మీరు ఇంటికి తీసుకెళ్ళి తినిపించుకోండి అని చెప్పారు. ఇక చూడండి, నాకు చాలా ఏడుపు వచ్చేది తనని స్కూల్ నుండి తీసుకురావడం. బాబు నా టైంలో అప్పటిదాకా కొద్దిగా మెలకుతో ఉంచి అప్పుడు పడుకోబెట్టి పాపను తీసుకొచ్చి తనకు తినిపించి తనకు పడుకోబెట్టడం. అంటే అప్పుడు ఇంకా వింటర్ చలికాలం కదా, తొందరగా టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది. మేము మార్నింగ్ లేచి ఫుడ్ రెడీ చేసి పాపకు తినిపించే వరకు స్కూల్ టైం అయిపోయేది. స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఇక తర్వాత బాబు దగ్గరికి వెళ్ళి బాబు ఉంటాయి కదా బట్టలు, ఆ బట్టలను ఉతికి బాబుకు స్నానం చేపించి నేను స్నానం చేసి వంట చేసే వరకు మధ్యాహ్నం అయిపోయేది. పాపని తీసుకొచ్చి తినిపించి మళ్ళా బాబు చూసుకొని ఏదో ఒకటి చేసేవరకు ఈవినింగ్ అయిపోయేది. మళ్ళీ ఈవినింగ్ పని స్టార్ట్ చేసుకునేప్పుడు నైట్ అయిపోయేది. చాలా తొందర తొందరగా అయిపోయేది, చాలా స్ట్రెస్ అయిపోయేది నాకైతే. అమ్మ చాలా అంటే చాలా అయిపోయేది. తర్వాత సంక్రాంతి తర్వాత మెల్లగా మెల్లగా ఆమెను నేను సెట్ చేసుకున్నా. ఇక తినిపించుకోవడం, తనకు కొద్దిగా బలంగా రావడానికి బాదం, గుడ్డు, పాలు ఒర్రుకుంటూ అరుస్తూ అటో ఇటో చేస్తూ నా పాపను సెట్ చేసుకున్నా. సెట్ చేసిన తర్వాత సంక్రాంతి తర్వాత ఏమైంది అంటే ఫుల్ డే పంపించేసిన. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే తనకి బాక్స్ పట్టుకొని వెళ్ళిన నేను. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఆమె తినదండి, ఆమెను మేము ఉంచుకోము, తీసుకెళ్ళండి అని చెప్పిళ్ళు. మేడం నేను ఇక్కడే కూర్చుంటా ఆఫీస్ రూమ్లోనే, తను తినకపోతే నాకు చెప్పండి నేను తీసుకెళ్తా అని చెప్పి నేను అక్కడే 1 అవర్ వెయిట్ చేసిన. బాబుని తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చున్నా. ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత ఓకే మేడం పాప తింటుంది మీరు వెళ్ళండి అని చెప్పారు. తర్వాత ఇక నేను వచ్చేసిన. ఇక అట్లా ఇక డైలీ పంపిస్తున్నా. మా ఇంటి దగ్గర ఒక అక్క ఉంటుంది, స్కూల్లోనే చేస్తుంది టీచర్గా. ఇక అక్కకి నేను డైలీ ఆఫ్టర్నూన్ 1:30కి 1కి అట్లా ఫోన్ చేసి, అక్క వాళ్ళకి చిన్నపిల్లలు కదా, 12:15 12:30 వరకు ఫుడ్ పెట్టేస్తారు. 1:30 వరకు ఫోన్ చేసి అక్క తిన్నదా అక్క, తినకపోతే చెప్పండి నేను తీసుకొచ్చుకుంటా అని చెప్పేసి ఫోన్ చేస్తే తిన్నదిరా నువ్వేం టెన్షన్ పడకు అట్లా ఇట్లా అని చెప్పేది. ఇక ఇట్లా అట్లో ఇట్లో ఇప్పుడు బాబుకైతే 6 మంత్స్ పడినాయి, అంతా క్లియర్, అంతా సెట్, పాప కూడా సెట్ అయింది, బాబు కూడా హెల్తీగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది. బట్ నా ఆరోగ్యానికి ఏంటి అంటే వచ్చింది ఇప్పుడు బాలింత అప్పుడు హెచ్చాలు మింగుతా అంటారు, ఎన్నో కేర్ తీసుకుంటారు, కింద కూర్చోవద్దని ఎన్నో ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఉంటారు. కానీ నేను వట్టి మనిషి కంటే ఎక్కువగా వర్క్ చేసుకున్నా. చేసేటప్పుడు నాకు ఏం తెలియదండి. మీరు కూడా ఇలా చేసే వాళ్ళు ఉంటే, అంటే ఇంట్లో ఎవరు హెల్ప్ చేయలేక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేక ఇట్లా ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ వీలైనంత వరకు వర్క్ అవాయిడ్ చేసి కూర్చోండి. నిజం చెప్తున్నా, మన ఆరోగ్యం మనం ఇప్పుడు ఎంత కాపాడుకుంటే ఫ్యూచర్లో మళ్ళీ మనం మన పిల్లలకు చేసుకోవడానికి ఎవ్వరూ ఉండరు, మళ్ళీ మనమే దిక్కు. సో అందుకని చెప్పేసి చాలా అంటే చాలా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా మంచిది. నాకు అప్పుడు అస్సలు తెలియదు. నాకైతే మా అక్క తిడుతూనే ఉన్నది, నా చెవులు తూట్లు పడేటట్టు తిట్టింది నన్నైతే నిజంగా. నేను అయినా కూడా పట్టించుకోలేదు. పని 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 అంటూ తెచ్చిన, నిజంగా పని చేస్తూనే ఉన్నా. అది నాకు చాలా దెబ్బకొచ్చింది ఇప్పుడు.
నిజం చెప్పానంటే హెడేక్ అనేది ఘోరాతి ఘోరంగా వస్తుంది నాకు. అప్పుడు నాకు అసలు ఎంత అర్థం కాలే, ఏమైతుందిలే లైట్ అని అనుకున్నా. కానీ బాలింతప్పుడు తీసుకునే జాగ్రత్తలు కానీ ఫుడ్ కానీ ప్రతిదీ ఏది నెగ్లెక్ట్ చేయొద్దండి. మళ్ళీ మెంటల్ స్ట్రెస్ అనేది అస్సలు పెట్టుకోవద్దు. మెంటల్ స్ట్రెస్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి పాలు ఉండవు. నాకు పాప అప్పుడైతే చాలా ఉండేవి పాలు. ఇప్పుడు బాబుకి వచ్చేసరికి ఈ ఇంట్లో పని, ఈ పాపను ఇట్లా మెంటల్గా ఇంకా వేరే ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని మెంటల్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల నా బాబుకి పాలు అనేవి సరిగ్గా సరిపోవట్లేదు, చాలా ఏడుస్తుండు. అది కూడా నా వల్లనే. నేనైతే ఎంత బాధపడుతున్నా అంటే అసలు ఘోరమిగా. మళ్ళీ తర్వాత ఇప్పుడు మనం బాబుకి స్నానం పోస్తాం కదా, స్నానం పోసినప్పుడు కింద కూర్చుంటాం ఇట్లా. ఇప్పుడు నేనున్నా ఇట్లా స్టిఫ్ ఉండాలి, అసలు అయితే ఇట్లా స్టిఫ్ ఉండాలి. నేను ఇట్లా ఎందుకు ఉంటున్నా, నా నడుము ఆగట్లేదు. ఇక మనకు ఆల్రెడీ 2 మత్తు ఇంజక్షన్లు పడిపోతాయి, నార్మల్ కాకుండా అయిపోయింది, నార్మల్ అయితే కాదు. సో బ్యాక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్, హెడేక్, ప్రతిదీ ఇక సర్వరోగాలు అనేవి అయితే వస్తాయి మనం తీసుకోవాల్సిన కేర్ కనుక మనం తీసుకోకపోతే. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేసినట్టుగా మాత్రం ఎవ్వరూ చేయకండి. ఇంక ఇవన్నీ కాదన్నట్టుగా ఇంకా నేను ఇంకేం చేసినా తెలుసా, ఇప్పుడు మనకి నేను అక్టోబర్లో delivery అయినా కదా, అక్టోబర్ లాస్ట్కి, సంక్రాంతికి అప్పుడు 3 మంత్స్ పడినాయి అనుకుంటా, లేదు లేదు డిసెంబర్లో 3 మంత్స్ పడినాయి. పడిన తర్వాత మనకి ఫిబ్రవరిలో సమ్మక్క వస్తుంది కదా అని చెప్పేసి అన్ని దేవుళ్ళని చేయడం స్టార్ట్ చేసినాం. పోచమ్మని చేసినాం మేకతోని. మేకతోని చేసినప్పుడు మేకతో ఒక ఇంట్లో ఒక పండగ చేసుకోవడం ఎంత కష్టమో చెప్పండి. అది నేను ఇద్దరి పిల్లల్ని పట్టుకొని బాలింత అంటే 3 మంత్స్ పడినాయి అంటే 2 మంత్స్ అన్నట్టే నేను delivery అయ్యి ఒక్కదాన్ని అల్లం వెల్లుల్లి తీయడం కానీ పచ్చిమిర్చి కొత్తిమీర ప్రతిదీ నా చేతులారా నేనే చేసుకున్నా తల్లికి. నా సరే అయిపోయింది, పోచమ్మని చేసుకున్నాం. ఎంత వర్క్ ఉంటుందో తెలుసు, ఇప్పుడు ఎంత లేదన్నా మనం చేసుకోవాలిగా, తప్పదు ఇక అని చేసేసుకున్నా. తర్వాత 10 డేస్కి 1 వీకే వేములవాడ కొండగట్టుకు వెళ్ళొచ్చినాం. జర్నీ బ్యాక్ పెయిన్ అయితే అమ్మ వశం కాలేదు. తర్వాత 10 డేస్కి అనే సంక్రాంతి అప్పుడు ఇప్పుడు డిసెంబర్ 26కి పడినాయి. తర్వాత 3 మంత్స్ పడినాయి. 3 మంత్స్ పడిన తర్వాత 28కి పోచమ్మని చేసినాం. 28th తర్వాత 1 వీక్కి జనవరి స్టార్టింగ్ వీక్లో వేములవాడ కొండగట్టు పోయి వచ్చినాం. సంక్రాంతి టైంలో మా ఆయన శబరిమల వెళ్ళి వచ్చిండు. శబరిమల పోయి వచ్చినాక 1 వీక్కి కొమరవెల్లికి వెళ్ళినాము. కొమరవెల్లికి వెళ్ళినప్పుడు చూడండి అంత గోదావరి నుండి కొమరవెల్లికి ఎంత లాంగ్ ఉంటుంది చెప్పండి. బ్యాక్ పెయిన్ నిజంగా ఇలాంటి ఎవ్వరు చేయకండి, ఇంత రిస్కీగా ఎవరు ఆగండి. నిజం చెప్తున్నా, దేవుళ్ళు అంత ఏం చేయరు. వెయిట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్ళండి.
అసలు ఎందుకు అసలు అయిపోయింది ఇక నాది సిచ్యువేషన్ అట్లా అయిపోయింది. ఇక తర్వాత కొమరవెల్లికి వెళ్ళొచ్చిన తర్వాత 15 డేస్కో 10 డేస్కో ఓదెలకు పోయి వచ్చినాం. జనవరిలో అన్ని దేవుళ్ళు అయితే అయిపోయినాయి. తర్వాత ఫిబ్రవరిలో వచ్చేసరికి ఇక సమ్మక్క చేసుకున్నాం. మళ్ళీ సమ్మక్కం చేసుకున్నప్పుడు మళ్ళీ మేకతోనే మళ్ళీ ఎత్తు బెల్లాలు అని ఆ వర్క్ అంతా కూడా మళ్ళీ నేనే చేసుకున్నాను. ఇటు పాపకు తినిపిస్తూ బాబుని కేర్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ అన్ని అల్లం వెల్లుల్లి అంటూ ఓ మసాలాలు అన్నీ నా చేతులతోటే నేనైతే నా కొడుకు అన్నీ చేసుకున్నాను. ఇదైతే ఒక ఆనందం అనుకోవచ్చు. కానీ ఏ ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది ఎఫెక్ట్ అవుతుంది అంటారు, కానీ నాకు ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. పర్లేదు చూద్దాం, దేవుని దయ, అంతా దేవుని మీద భారం వేసే చేసుకున్నాను. కానీ వశం కావట్లేదండి. చాలా అంటే చాలా నేను చేసిన mistakes మీరు చేయొద్దు అని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి సమ్మక్క అయిపోయింది, అంతా క్లియర్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇయర్ నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు అని అంటే వీడియోస్ అవసరమా, మరి మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, అన్నీ అయిపోయినాయి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నాకంటూ కొన్ని ఆశలు కోరికలు అన్నీ ఉంటాయి. మళ్ళీ తర్వాత నా మెంటల్ స్ట్రెస్ అనేది నాకు పోవాలి, నేను ఎలాంటి ఏం ఆలోచించద్దు, నా మైండ్లోకి ఏవి రావద్దు. మనము ఎప్పుడు కానీ చూడండి, ఏదైనా వర్క్ మీద ఉంటే మనకి ఏ ఆలోచన రాదు, ఏ వర్క్ లేకుండా ఖాళీగా ఉంటేనే అన్ని ఆలోచనలు వస్తాయి. అందుకే నా లైఫ్ మొత్తాన్ని బిజీ షెడ్యూల్ చేసుకున్నా నేను. అంటే నా యూట్యూబ్ క్లిక్ అవ్వుద్దో అవ్వదో అది పక్కన విషయం, నాలో టాలెంట్ ఉంది అని నేను నమ్ముతున్నా, ఏ రోజుకైనా అవుతుంది అని చేస్తున్నా. తర్వాత ఇప్పుడు నాకు కూడా ఇబ్బంది మార్నింగ్ లేవ్వడం. ఇప్పుడు పాపకి హాఫ్ డే స్టార్ట్ అయింది, 8 o'clockకి స్కూల్కి వెళ్ళాలి, అటు బాబు నైట్ నిద్ర పోడు, అన్నీ చూసుకుంటూనే మనం చేసుకోవాలి, తప్పదు, కష్టపడితేనే ఏదైనా ఉంటుంది. బట్ ఏంటి అంటే కష్టపడాలి. కాకపోతే ఇందులో నేను చెప్పేది ఏంటి అంటే బాలింతప్పుడు మాత్రం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. సిచ్యువేషన్ ఎలా ఉన్నా ఏది ఏమైనా కూడా మీరు బాలింతప్పుడు తీసుకునే కేర్ కానీ ప్రతిదీ ఎవ్వరు ఏది చెప్పినా ఏ మనిషి ఏది చెప్పినా కూడా అప్పుడైతే తీసుకోండి జాగ్రత్తలు. ఆ 2-3 మంత్స్ తీసుకున్నదే మనకు ఫ్యూచర్ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. నేను అనుభవిస్తున్నా ఆల్రెడీ, పాప అప్పుడు అట్లనే అయింది నాకు, ఇప్పుడు అట్లనే అయింది, నేను అనుభవిస్తున్నా కాబట్టి మీకు అట్లా కాకూడదని చెప్పేసి అయితే మరీ మరీ చెప్తున్నాను, నొక్కి నొక్కి చెప్తున్నాను. నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకోసం నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. I hope ఈ వీడియో కనుక మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you guys, thank you so much. Have a nice day. Bye friends, next వీడియోలో కలుద్దాం. బాయ్.